Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Government ఉద్యోగాలకు సంబంధించి మీరు పదే పదే ప్రసంగాల్లో, మీరు ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్తున్నారు, గ్రామ సచివాలయాలు పెట్టాం, 2.5 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామన్నట్టు. కానీ నేరుగా ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చారు? ప్రైవేటు ఉపాధి కల్పన అసలు రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో జరిగిందా? జరిగితే ఎంత జరిగింది?
Exactly what I'm trying to tell you, Rajani. ప్రతి విషయంలోనూ కూడా there is a record. ఆ record has been created. Chandrababu Naidu గారి హయాంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు అని అంటే 32,000. It's a data. మన హయాంలో ఉద్యోగాలు ఎన్ని ఇచ్చాము అని అంటే రాష్ట్రంలో మనం అధికారంలోకి రాక మునుపు వరకు రాష్ట్రంలో ఉన్న మొత్తం ఉద్యోగాలు ఎన్ని అని అంటే 4 లక్షలు. మనం వచ్చిన తర్వాత అడిషనల్గా ఇంకొక 2,31,000 ఉద్యోగాలు ఇచ్చాం. వీళ్ళంతా మన కళ్ళు ఎదుటే కనిపిస్తూ ఉన్నారు. గ్రామ సచివాలయాల్లోనే దాదాపు 1,35,000 మంది మన పిల్లలు కనిపిస్తూ ఉన్నారు. మన హాస్పిటల్స్లో 54,000 people have been recruited. Do you know specialist హాస్పిటల్స్లో నేషనల్ యావరేజ్ చూస్తే స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత in government hospitals national average 61%. మన రాష్ట్రంలో గవర్నమెంట్ హాస్పిటల్స్లో స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత ఎంతో తెలుసా? కేవలం 3.95%. ఆ స్థాయిలో ప్రతి రంగంలోనూ కళ్ళెదుటే కనిపిస్తూ రిక్రూట్మెంట్ చేసిన నెంబర్స్ ఇవి. ఇవి కాక major development comes from MSME support. ఈ ఎంఎస్ఎంఈస్ మీద మనం పెట్టినంత focus never in the history of Andhra Pradesh ఆ కైండ్ ఆఫ్ ఫోకస్ పెట్టిన పరిస్థితి ఎప్పుడూ లేవు. ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ను ఇవ్వకపోతే, ఇది హ్యాండ్ హోల్డింగ్ చేయకపోతే వీళ్ళెవరూ తట్టుకోలేరు. ఇంతకుముందు గాలి కొదిలేసిన పరిస్థితి నుంచి ఆ ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా కోవిడ్ టైంలో మనం ఇచ్చి, కోవిడ్ టైంలో వీళ్ళందరినీ కూడా ఆదుకోవడం వల్ల వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరిగి ఎంఎస్ఎంఈ సెక్టర్ ఈరోజు రాష్ట్రంలో ఒక బూమ్ అయింది. ఒక్కొక్క ఎంఎస్ఎంఈలో దాదాపుగా కనీసం 10 మంది it will employ.
ఈరోజు ఎంఎస్ఎంఈల ద్వారానే మనం వచ్చిన తర్వాతనే అడిషనల్గా ఒక 20 లక్షల మందికి ఉపాధి దొరికింది.
20 లక్షలు
ఎస్,
5 సంవత్సరాల్లో.
2 లక్షల ఎంఎస్ఎంఈ యూనిట్స్ ఇంటూ 10 మంది వేసుకున్నా కూడా you're talking about 20 లక్షల మంది. That is the power of MSMEs. And పెట్టుబడులు చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు హయాంలో ఎంత పెట్టుబడులు వచ్చినాయి, మన హయాంలో ఎంత పెట్టుబడులు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు హయాంలో దాదాపుగా 30 చిల్లర వేల కోట్లు వస్తే ఇప్పుడు 1,00,000 చిల్లర కోట్లు వచ్చినాయి పెట్టుబడులు. ఇవన్నీ కనిపిస్తూ ఉన్న ఆస్పెక్ట్స్ అయినా కూడా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే రజనీ, గ్రోత్ అనేది ఏంది, గ్రోత్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మొత్తం గవర్నమెంట్ ఉద్యోగాలు 4 లక్షలు ఉంటే మా ప్రభుత్వం రానంత వరకు మేము ఇంకొక 2,31,000 ఉద్యోగాలు ఇచ్చినామని అంటే చాలా బాగా ఇచ్చినామని చెప్పుకునే పరిస్థితి. ఎందుకనంటే 50% గవర్నమెంట్ ఉద్యోగాలు యాడ్ చేసినాం అంతవరకు ఉన్నంత వరకు, అంటే దశాబ్దాలుగా ఉన్నదానికి మేము ఇంకొక 2,31,000 యాడ్ చేసేసరికి 50% అడిషన్. మేజర్గా ఉద్యోగాలు వచ్చేది ఎక్కడ అనంటే ఎంఎస్ఎంఈస్ ద్వారా వస్తుంది. రెండోది self employed sections. Self employed sections అనేది గ్రోత్ను డ్రైవ్ చేస్తాయి. సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్ అంటే ఎవరు? రైతులు. 62% of the work force comes from agriculture. వ్యవసాయం నుంచి 62% మందికి ఉపాధి కల్పిస్తుంది అది. ఇందులో 50% of the farmers own less than half hectare. ఇది 1 హెక్టార్ దాకా తీసుకుంటే 70% ఆఫ్ the ఫార్మర్స్కు పోతుంది. ఇటువంటి వాళ్లకు రైతు భరోసా కింద గతంలో ఎప్పుడు జరగల ఈ రకంగా రైతులకు పెట్టుబడి కోసం సహాయం చేసే కార్యక్రమం గతంలో ఎప్పుడూ జరగల. అటువంటి పరిస్థితుల్లో ఈ 50% ఆఫ్ the ఫార్మర్స్కు మనమిచ్చే పెట్టుబడి సహాయం కింద, రైతు భరోసా కింద ఇచ్చే ఈ 13,500 will take care of 80% of the production cost for 80% of the crops. అది ఒక సెక్షన్, సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్. రెండో సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్, గ్రామీణ ఎకానమీలో క్రియాశీలక పాత్ర పోషించేది పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు, విమెన్ there.
మనం రాకమునుపు over dues and NPAs of పొదుపు సంఘాలు 18%. ఏ గ్రేడ్ బి గ్రేడ్ సంఘాలన్నీ సి గ్రేడ్ డి గ్రేడ్ సంఘాలకు జారిపోయాయి. ఎందుకు? చంద్రబాబు నాయుడు ఇచ్చిన తప్పుడు వాగ్దానాల వల్ల. ప్లస్ అక్టోబర్ 2016 నుంచి వారికి అంతవరకు ఇస్తా ఉన్న సున్నా వడ్డీని కూడా రద్దు చేశాడు, ఎగరగొట్టేశాడు. దాని దెబ్బకు overdues and NPAs in self employed sections, especially in ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సంబంధించి టోటల్గా 18% జారిపోయినాయి overdues and non performing assets. A grade C B grade సంఘాలు సి గ్రేడ్ డి గ్రేడ్ పోయినాయి. వాళ్ళందరినీ కూడా ఈరోజు చెయ్యి పట్టుకొని నడిపిస్తూ వాళ్ళ కోసం ఒక ఆసరా, వాళ్ళ కోసము సున్నా వడ్డీ, వాళ్ళ కోసం ఒక చేయూత, వాళ్ళ కోసము ఈబీసీ నేస్తం, వాళ్ళ కోసము కాపు నేస్తం, కన్సిస్టెంట్గా హ్యాండ్ హోల్డింగ్ the women. వాళ్ళు బ్యాంకులు టైఅప్ చేసి ఈ ITC, Amul, Reliance, Procter and Gamble ఇలాంటి వాళ్ళతో బిజినెస్ టైఅప్లు సైతం చూపిస్తూ వాళ్ళు ఆవులు కొనుక్కోవడము, గేదెలు కొనుక్కోవడము, మేకలు కొనుక్కోవడము, గొర్రెలు కొనుక్కోవడము, షాపులు పెట్టడము, చిన్న చిన్నవి పెట్టుకోవడము. This is self employed sections. ఈ ఆటో డ్రైవర్లు ఉండరు, they're also self employed sections. టైలర్లు ఉండరు, they're also self employed sections. చేనేతలు ఉండరు, they're also self employed sections. వీళ్ళందరినీ కూడా ఇన్ఫ్యాక్ట్ స్ట్రీట్ హాకర్స్, మీరు రోడ్డు మీద పోతూ ఉంటారు, ఫుట్పాత్ మీద కూరగాయలు అమ్ముతూ ఉంటారు కొంతమంది, ఫుట్పాత్ మీద ఇడ్లీ పోస్తూ ఉంటారు కొంతమంది. వీళ్ళందరూ సెల్ఫ్ ఎంప్లాయిడ్ సెక్షన్స్. ఆటోలు తోలుకునే వాళ్ళ దగ్గర నుంచి ఇడ్లీలు పోసే వాళ్ళ దాకా వీళ్ళందరూ they contribute to the growth. వీళ్ళందరూ కొలాప్స్ అయిపోతే there will be no growth, there will be no growth, no contribution. So వీళ్ళందరికీ ఆ రకమైన హ్యాండ్ హోల్డింగ్ అనేది నువ్వు మనం చేయకపోతే you will be losing the state.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.